దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకొని క్లుప్తంగా ధ్యానం చేసుకుందామండి. దయచేసి మీ గమనాన్ని వాక్యం వైపు ఉంచవలసిందిగా ప్రేమతో మిమ్మల్ని అందరినీ కోరుతూ దేవుని యొక్క వాక్యములో నుండి మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వాక్యాన్ని తొమ్మిదో వాక్యాన్ని చదివి అందులో నుంచి క్లుప్తంగా మీకు వాక్యాన్ని వివరిస్తాను. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. తొమ్మిదో వాక్యం, అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడను అతిశయపడ వీలు లేదు. అపౌస్తులుడైనటువంటి పౌలు గారు ఎఫెసీలో ఉన్నటువంటి పరిశుద్ధులకి రక్షణ వారికి ఎలా వచ్చిందో అనేది సూటిగా తేటగా పత్రికల్లో వివరిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ సందర్భాన్ని మనం గమనించాల్సినటువంటిది ఏంటంటే విశ్వాసము విశ్వాసము ద్వారా మాత్రమే రక్షణ అనేది దేవుడు మనకిస్తాడు. అది క్రియల వలన కలిగినది కాదు. క్రియలు అంటే మనం చేసేటువంటి పనులు. మానవుడు దేవుని యొద్ద నుండి వచ్చే రక్షణ, దేవుని యొద్ద ఉన్నటువంటి రక్షణ ఒక మానవుడు సంపాదించుకోవాలంటే మానవుడు ఎంత కష్టపడ్డా అది వల్ల కాని పని. ఎందుకంటే అది క్రియల వల్ల కలిగినది కాదు అని దేవుని వాక్యము తెలియజేస్తా ఉంది. ఎందుకు క్రియల వల్ల కలిగినది కాదు అని ఒక్కసారి మనం బైబిల్ గ్రంథాన్ని పరిశీలన చేస్తే మన నీతి క్రియలన్నీ కూడా దేవునికి మురికి గుడ్డ వలె ఉన్నాయని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. యెషయా గ్రంథంలో క్రీస్తుకు పూర్వం ఏడు వందల సంవత్సరాల కంటే ముందుగా యెషయా గ్రంథంలో తెలియపరచబడింది గొప్ప సత్యం ఏంటంటే, మనం ఎన్ని కార్యాలు చేసినప్పటికి కూడా దేవుని యొద్ద మనం నీతిమంతులంగా తీర్చబడలేము. మనం ఎన్ని దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేసినప్పుడు కూడా అది ప్రజల్లో మనకు మంచి సాక్ష్యమే తీసుకొస్తుంది తప్ప దేవుని యొక్క దృష్టిలో మనం నీతిమంతులము కాలేము, పరిశుద్ధులము కాలేము. మన రక్షణ మనం ఎంత మాత్రం కూడా సంపాదించుకోలేమని దేవుని వాక్యము ఖండితంగా మీకు ఆజ్ఞాపిస్తుంది. అయితే ఏంటి దేవుని యొక్క వాక్య ప్రకారంగా దేవుని యొద్ద నుండి మనము ఎలా రక్షించబడగలము? దేవుడిచ్చే రక్షణ మనం ఎలా పొందగలము? మనం ఎలా పొందగలమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇక్కడ పౌలు తెలియజేస్తున్నాడు, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఓన్లీ కృప ద్వారా విశ్వాసము చేతనే విశ్వాసము చేతనే మనం రక్షించబడి ఉన్నాము.
ఎందుకో తెలుసా? మనందరం పాపులమని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది ప్రియులారా. మనం పాపులం. మనిషి స్వాభావికంగా పుట్టుకతోనే పాపి. మనం పాపాలు చేస్తున్నందుకు పాపులం కాదు, కానీ పాపులం కాబట్టే పాపాలు చేస్తున్నాం. మనలో మంచి అనేది ఎంత మాత్రం కూడా లేదు. మనలో మంచి అనేది ఎంత మాత్రం కూడా లేదు. మనందరం పాపులం. పాపాన్ని బట్టి మనిషికి మరణశిక్ష విధించబడింది. మనం మన పాపముల చేత, అపరాధముల చేత మనము చచ్చిపోయి ఉన్నామని ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మొట్టమొదటి వాక్యంలోనే మనకు దేవుని వాక్యము తెలియజేస్తా ఉంది. ఎందుకంటే మన పాపాలు, మన అపరాధాలు మనలను చంపేశాయి. కనుక మన రక్షణ మనం ఎంత మాత్రం కూడా సంపాదించుకోలేము. ఎంత కష్టపడ్డప్పుడు కూడా మన రక్షణ మనం సంపాదించుకోలేం. అయితే ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటిది ఏంటంటే, దేవుడు ఇక్కడ ప్రేమ ఉన్నాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. కాబట్టి మనము పాపులమైనప్పుడు కూడా, మన పాపముల చేత మనం చనిపోయిన వారమైనప్పుడు కూడా ఇక్కడ దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. కాబట్టి తన కుమారుడైనటువంటి యేసు క్రీస్తును మన కొరకు ఈ లోకానికి మానవుడిగా పంపించాడు. ఆయన మానవ శరీరాన్ని ధరించుకొని రెండు వేల సంవత్సరాల క్రితం యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. ఆయన ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మూడున్నర సంవత్సరాల కాలంలో ఆయన పరిచర్య కంప్లీట్ గా పూర్తి చేశాడు. ఆయన సిలువలో రక్తాన్ని చిందించాడు. ఆయన సిలువలో మరణించాడు. ఆయన సమాధి చేయబడ్డాడు. తిరిగి మరణమును జయించి లేచాడు. పరలోకానికి వెళ్ళాడు. ఆయన మరలా తిరిగి త్వరగా రాబోతున్నాడు. అయితే ఇక్కడ ఏమంటున్నాడు? దేవుడిచ్చే గొప్ప ఉచితమైనటువంటి రక్షణ నువ్వు పొందాలంటే బైబిల్ ఒకే ఒకటి చెప్తుంది. ఏంటో తెలుసా? మీరు విశ్వాసం ఉంచండి అంటున్నారు. మనం విశ్వాసం ఉంచాలి. ప్రభువా, నేను పాపిని ప్రభువా, నా పాపాన్ని బట్టి నా అపరాధాలను బట్టి నేను చనిపోయిన వ్యక్తినై ఉన్నాను, నేను చచ్చిపోయాను, నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని మనము మన పాపాలను మన అపరాధాలను మనం ఒప్పుకొని యేసుక్రీస్తు కల్వరి సిలువలో మన కొరకు చేసినటువంటి ఆ గొప్ప త్యాగాన్ని మనం విని విశ్వసించాలి. మనం యేసు రక్షకుడు దేవుడని మనం వ్యక్తిగతంగా అంగీకరించకుండా ఉచితంగా మనం రక్షణ పొందలేము. ఇది బైబిల్ చెప్తున్నటువంటి ఒక గొప్ప సత్యం. ఈ యొక్క సమయంలో యూట్యూబ్ ద్వారా ఉన్నటువంటి వింటున్నటువంటి మీ అందరికి కూడా ఒక గొప్ప సందేశం ఏంటో తెలుసా? మీరు ఎలా రక్షించబడ్డారో ఒక్కసారి మీరు వ్యక్తిగతంగా వాక్యాన్ని బట్టి పరిశీలన చేసుకోవాల్సిందిగా ప్రేమతో మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాను. బైబిల్ చెప్తుంది ఒకే ఒకటి ప్రియులారా, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. కృప అనగా ఏంటో తెలుసా? అర్హత లేని దానిని పొందుకొనుట. నువ్వు దేనికైతే అర్హుడువు కాదో, దేనికైతే నువ్వు అర్హురాలవి కాదో, దేనికైతే నీకు అర్హత లేదో దానికి అర్హత కల్పించటమే, దానికి అర్హుడవు కావటమే, అర్హుడిగా చేయటమే కృప యొక్క ప్రాముఖ్యత అయి ఉన్నది. దేవుని యొక్క కృప ద్వారా మాత్రమే, క్రీస్తు యొక్క కృప ద్వారా మాత్రమే నువ్వు ఉచితంగా నీతిమంతుడిగా తీర్చబడుతున్నావు. దేవుడు నీ యొద్ద నుండి కోరుకునేది ఒకటే ప్రియ సహోదరి సహోదరుడా, నమ్ము అంటున్నాడు. రెండు వేల సంవత్సరాల క్రితం యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి నీ కొరకు చనిపోయి తిరిగి లేచాడని నువ్వు నమ్మాలి. నువ్వు నమ్మి విశ్వాసం ఉంచినట్లయితే, నీ పాపాన్ని ఒప్పుకున్నట్లయితే, యేసుక్రీస్తు రక్షకుడు దేవుడని నీ మనసులో నువ్వు అంగీకరించినట్లయితే నీకు దేవుడు రక్షణ ఉచితంగా ఇస్తానని చెప్పి దేవుడు తన వాక్యం ద్వారా మీకు సూటిగా తెలియజేస్తూ ఉన్నాడు. ఈ యొక్క సమయంలో వింటున్నారు కదా దేవుని వాక్యాన్ని బట్టి ఒక్కసారి మీ వ్యక్తిగతంగా స్వపరీక్ష చేసుకొని తీర్మానం చేసుకుంటే వాక్యం ద్వారా మీరే గొప్ప లాభాన్ని పొందగలరని మీ అందరికి కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను ప్రియ సహోదరి సహోదరులారా. ఎందుకంటే ఎఫెసీలో ఉన్నటువంటి సంఘానికి ఈ గొప్ప సత్యాన్ని తెలియజేస్తున్నటువంటి పౌలు గారు, మీ రక్షణ మీరు సంపాదించుకుంది కాదు, మీ రక్షణ మీ వల్ల కలిగింది కాదు. కాబట్టే మీరు ఎంత గొప్పవారైనప్పుడు కూడా, ఎంత పనితనం కలిగిన వారైనప్పుడు కూడా, నీ పనిలో ఎంత నైపుణ్యత కలిగిన వారైనప్పుడు కూడా మీరు అతిశయపడటానికి వీలు లేదు. ఎందుకో తెలుసా? రక్షణ అనేది దేవుడిచ్చే గిఫ్ట్. అది ఎవరికి ఇస్తాడో తెలుసా? ప్రభువా నేను పాపిని ప్రభు అని చెప్పి ఎవరైతే విరిగి నలిగినటువంటి మనసుతోటి యేసు ప్రభు రక్షకుడు దేవుడని ఆయన హృదయంలో చేర్చుకొని అంగీకరిస్తారో వారు రక్షించబడతారు. వారు నిత్య జీవానికి వారసులు, వారు పరలోక రాజ్యానికి వారసులు, వారు దేవుని పిల్లలు అవుతారు, వారు దేవుని కుటుంబంలోనికి తిరిగి జన్మించిన వారు అవుతారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మంచిది ప్రియులారా, వాక్యాన్ని విన్నారు కదా. వాక్య ప్రకారం ఒక్కసారి మీరు వ్యక్తిగతంగా తీర్మానం చేసుకొని ఈ వాక్య ప్రకారంగా మీరు గనక ఇంతకు ముందు ఎప్పుడైనా రక్షించబడకపోతే వాక్యం ద్వారా మీకు తెలియజేస్తున్నటువంటి విన్నపం ఏంటంటే, ఇప్పుడైనా, ఈ రోజైనా, ఈ క్షణమైనా ఈ యొక్క మాటల ద్వారా మీరు ప్రేరేపించబడి మీ హృదయంలో యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచవలసిందిగా, రక్షించబడ రక్షించబడవలసిందిగా, ఆయన రాజ్యానికి వారసులవ్వాల్సిందిగా ప్రేమతో మిమ్మల్ని అందరినీ కోరుతూ మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. తలలు వంచి కళ్ళు మూసుకోండి. తీర్మానం మీదే ప్రియా సహోదరి సహోదరుడా. ఎందుకంటే సమయం లేదు, ఈ లోకం మనకు శాశ్వతమైంది కాదు. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఉపయోగం ఏంటని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. ధనవంతుడి లోకంలో సుఖ జీవితాన్ని అనుభవించాడు, క్రీస్తును నమ్మలేదు, ధనాన్ని నమ్ముకున్నాడు, లోకాన్ని నమ్ముకున్నాడు, పాపాన్ని నమ్ముకున్నాడు, ఈ లోకంలో దొరికే సుఖాన్ని నమ్ముకున్నాడు. కానీ చనిపోయాడు, పాతాళములో వేదన పడుతున్నట్టుగా దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. అదే వాక్యం ప్రకారంగా మనం చూస్తే లాజరు ఈ లోకంలో కష్టపడ్డాడు, దేవుని కొరకు నీతిగా జీవించాడు, దేవుని కొరకు నమ్మకంగా జీవించాడు. అయితే ఆయన ఎటువంటి పాపం లేని వ్యక్తిగా, పరిశుద్ధుడిగా జీవించినట్టుగా బైబిల్ సాక్ష్యం ఇస్తా ఉంది. లాజరు చనిపోయినప్పుడు దేవదూతల చేత కొనిపోబడి అబ్రహాము రొమ్మున ఆనుకున్నట్టుగా బైబిల్ సెలవిస్తా ఉంది. అయితే ధనవంతుడు చనిపోయి పాతాళంలో వేదనకరమైన స్థలానికి వెళ్ళి వేదన పడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. మరణం యొక్క వ్యత్యాసం, యేసుక్రీస్తును నమ్మితే నిత్య జీవానికి వారసుడు అవుతావు, నువ్వు ఎత్తబడతావు. యేసుక్రీస్తును నమ్మకపోతే విడిచిపెట్టబడతావు, పాతాళములో వేదన పడతావని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి తీర్మానం తీసుకుందాం. ప్రభువా, మీ కొందనాలు చెల్లిస్తున్నాం నాయన. యూట్యూబ్ ద్వారా వింటున్న ప్రజలందరికీ కూడా ప్రభువా రక్షణ మారు మనసు లేకపోతే ఈరోజు ప్రభువా వాక్యం ద్వారా నాయన ప్రేరేపించి వారికి నాయన రక్షణ మారు మనసు, పాపక్షమాపణ కలిగించి నిత్య జీవానికి వారసులవుటకు సహాయం చేయండి ప్రభువా. దేవా, మీ కొందనాలు చెల్లిస్తున్నాం నాయన. మరి యూట్యూబ్లో వాక్యాన్ని ప్రకటించడానికి సహకరించిన మీ దాసుని ప్రభువా, వారి కుటుంబాన్ని బలపరచండి ప్రభువా. రానున్న దినాల్లో నాయన ఇంకా ప్రభువా పరిచర్య ప్రభువా యూట్యూబ్ ద్వారా విస్తరించడానికి సహాయం చేయండి. ఫిలదెల్ఫియా బ్యాప్టిస్ట్ మిషన్ తరపు నుంచి ప్రభువా వింటున్న సువార్తను ప్రభువా, వినబడుతున్న సువార్త ప్రతి ఒక్కరు కూడా ప్రభువా విని విశ్వసించిన ఆయన మీ బిడ్డలవుటకు సహాయం చేయండి ప్రభువా. దేవా, మీ కొందనాలు చెల్లిస్తున్నాం నాయన. మా మందిరం నిర్మాణంలో ఉంది ప్రభువా. తండ్రి, స్పాన్సర్ చేసేవారిని ప్రభువా మీరే లేవనెత్తండి, మందిరాన్ని పూర్తి చేయండి తండ్రి. పరిచర్యను ప్రభువా మీరే విస్తరింపు చేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ ప్రైజ్ లార్డ్. Thank you.